Hyderabad మగువల మనసు దోచే అతిపెద్ద లేడీస్ ఫ్యాషన్ ప్రపంచం Bhama Emporio, Jubilee Hills check post.
నమస్తే, welcome to Suman TV. Tesla ఇప్పుడు ఈ పేరే హాట్ టాపిక్గా మారింది. అసలు ఈ టెస్లా కార్కి ఎందుకంత క్రేజ్? నిజంగానే ఆంధ్రప్రదేశ్కి వస్తుందా? వచ్చే అవకాశాలు ఏమున్నాయి? ఈ విషయాల గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు SumanTV Chief Editor Keshav గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎక్కడ విన్నా కూడా టెస్లా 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 ఏంటి సార్ అంత క్రేజ్ ఏంటి ముఖ్యంగా?
అవును. అంటే కారు పైన మోజు ఉండేటువంటి వాళ్ళకి ఏంటంటే వరల్డ్లోనే హై క్లాస్ కార్ ఏది అనగానే ఎలక్ట్రిక్ సెగ్మెంట్లో ముఖ్యంగా టెస్లా నంబర్ 1 అని చెప్పాలి.
ఓకే. ఓకే.
కానీ ప్రస్తుతం నంబర్ 1 కాదు, నంబర్ 2లో ఉంది అది.
Okay.
China electric cars revolution తర్వాత నంబర్ 2లోకి వచ్చింది. బట్ లగ్జరీ విషయంలో కానీ బ్రాండ్ వాల్యూ విషయంలో కానీ టెస్లాకి ఆ క్రేజ్ ఉంది. సో అది ఫస్ట్ టైం ఇండియాలో అడుగుపెట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓకే.
దానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒక 10 ఏళ్ల క్రితం ఎలాన్ మస్క్ ఆయన సొంత కంపెనీ టెస్లా, ఇంకొక విశ్లేషణ కూడా ఉంది, ఎలాన్ మస్క్ రైజ్ అవుతుంటే టెస్లా కార్ డౌన్ఫాల్ అవుతుంది అని కూడా చర్చ ఉంది. కానీ ఏంటంటే ఇప్పుడు మనకి పాజిటివ్గా ఉన్నటువంటి సంకేతం ఏంటంటే అక్కడ ట్రంప్ అధికారంలోకి రావడం, ఎలాన్ Musk క్లోజ్గా ఉండడం, మొన్న ప్రధానమంత్రి టూర్లో ప్రత్యేకంగా వీళ్ళ భేటీలు జరగడం, ట్రంప్ స్ట్రైట్గా మీరు వేస్తున్నటువంటి దిగుమతి సుంకాల పైన మేము చాలా అసహనంగా ఉన్నాం, మీరు కనుక మార్చుకోకపోతే మేము కూడా కొరడా జడిపిస్తామని ఒక వార్నింగ్ లాంటి మాట చెప్పారు.
Okay. ఓకే.
సో అప్పుడు మోడీ గారు ఒక హామీ ఇచ్చి వచ్చారు. ఇప్పుడు టెస్లా కార్లు దిగుమతి చేసుకోవాలంటే మన దేశంలో 110% దిగుమతి సుంకం కట్టాలి. అంటే 100 రూపాయలకి కారు ఇచ్చారనుకోండి, 210 రూపాయలకి అమ్మాలి ఇండియాలో. సో అంత అంత ట్యాక్సేషన్ పడుతుంది.
ఓకే.
కారు వాల్యూ కంటే కూడా ఓ 10% ఎక్కువే పడుతుంది అనమాట.
ఎక్కువ అవుతుంది.
సో అందుకని లాస్ట్ 10 ఏళ్ల నుంచి ఈ డిస్కషన్స్ అన్ని డిస్కషన్ స్టేజ్లోనే ఆగిపోయినాయి. ఇప్పుడు ఆ 110% దిగుమతి సుంకంలో 40% తగ్గించేటువంటి అవకాశం ఉంది. అంటే 70%కి తగ్గేటువంటి ఛాన్సెస్ ఉంది. పూర్తిగా ఇండియాలో కనుక ప్రొడక్షన్ పెడితే, అంటే మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్లో పూర్తిగా ఇండియాలో కనుక ప్రొడక్షన్కి వస్తే అది కూడా 30%కి తగ్గిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మన దేశంలో తయారు చేసే విడిభాగాల దిగుమతి జరుగుతుంది, అసెంబ్లింగ్ అంతా ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడు కియా ఎలా జరుగుతుంది, హ్యుండాయ్ ఎలా జరుగుతుంది, అటువంటి ప్రొడక్షన్ యూనిట్ అనమాట.
ఓకే.
సో ఆ అవకాశాల విషయంలో టెస్లా ఈసారి మార్కెట్ కోసం ఎదురు చూస్తుంది. ఎందుకంటే China revolution, China electric cars revolution తర్వాత బైడ్ ఈ కారు ప్రపంచంలో నంబర్ 1 బ్రాండ్ కింద వచ్చేసింది. అక్కడ కూడా అమెరికాలో కూడా అదే ప్రాబ్లం, 100% ట్యాక్సేషన్ వేస్తున్నారు. కెనడాలో 100%, యూరోప్లో 100% ట్యాక్స్. ఎందుకంటే చైనాలో ప్రొడక్షన్ కాస్ట్ చాలా తక్కువ, లేబర్ కాస్ట్ చాలా తక్కువ. సో ఆ అడ్వాంటేజ్ వాళ్ళకు ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళు కంట్రోల్ చేయడం కోసం, మార్కెట్ని కంట్రోల్ చేయడం కోసం ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. అదే తరహాలో మన దేశంలో కూడా ఉంది. టెస్లా మేక్ ఇన్ కింద మారడానికి పైగా చైనా పర్మిషన్ కూడా అడిగింది. బయట కూడా ఇక్కడ ప్రొడక్షన్ కోసం ప్రయత్నం చేసింది, కానీ బట్ చైనాకి ఇండియాకి ఉన్నటువంటి పొలిటికల్ ఇష్యూస్ వలన అది అంత ఈజీగా అయ్యే అవకాశం లేదు. సో ఒక మార్కెట్, పెద్ద మార్కెట్ క్యాప్చర్ చేయడం అనేది ఇప్పుడు టెస్లాకి అత్యవసరమైనటువంటి అంశం.
ఓకే.
ఇప్పుడు ప్రపంచంలో 140 కోట్ల జనాభా నంబర్ 1 పొజిషన్లో ఉన్న కంట్రీ ఇండియా. కాబట్టి ఇండియా మీద ఫోకస్ పెట్టారు. లాస్ట్ టైము నారా లోకేష్ గారు అమెరికా పర్యటనకి వెళ్ళినప్పుడు అక్కడ టెస్లా ప్రతినిధులతో కూడా ఆయన సంప్రదింపులు జరిపారు. ఇండియా వస్తే ఆంధ్రప్రదేశ్ బెస్ట్ చాయిస్ అనేటువంటి ఒక నినాదాన్ని ఇచ్చి వచ్చారు. సో ఇప్పుడు ఈ పరిణామాలన్నిటి తర్వాత ఇండియాలో పెట్టబోయేటువంటి ప్లాంట్ పైన ఆశలు ఉన్నాయి.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ ఒక ప్రధానమైనటువంటి ఆప్షన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో అది టెస్లా కారు గురించి అంత డిమాండ్ రావడానికి.
ఓ, ఆంధ్రప్రదేశ్కి వస్తుంది అని కూడా ఎక్కువగా వినిపిస్తుంది సార్. అసలు అవకాశాలు ఉన్నాయా?
అంటే ఆంధ్రప్రదేశ్ పోటీ చాలా గట్టిగా ఉంది.
ఓకే.
ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ పూణేలో ఒక ఆఫీస్ ఓపెన్ చేశారు టెస్లాకి సంబంధించి.
ఓకే.
అది నార్మల్ కరస్పాండెన్స్ కోసం పెట్టినటువంటి ఆఫీసు. ప్లస్ నిన్న మొన్న టెస్లాకి సంబంధించి ఆథరైజ్డ్ టెక్నీషియన్స్, సర్వీస్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అంటే ఏంటి, టెస్లా ఆపరేషన్స్ మొదలు పెడతానికి అదొక పెద్ద సంకేతం. టెస్లాకి సంబంధించినటువంటి టెక్నాలజీ మీద వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళు దేశంలో సర్వీసెస్ అన్నింటినీ కూడా సూపర్వైజ్ చేసేటువంటి కీలకమైన పోస్టులు అవి. కాబట్టి టెస్లా ఎంట్రీ అనేది క్లియర్ వచ్చేసింది.
ఓకే.
పూణేలో ఆఫీస్ పెట్టి కరస్పాండెన్స్ మొదలు పెట్టారంటేనే ఒక క్లారిటీ వచ్చింది. పూణేలో ఆఫీస్ పెట్టారు కదా, మరి ఫ్యాక్టరీ కూడా పూణేలో పెట్టొచ్చు కదా అంటే అలా చెప్పలేం మనం.
ఉండాలిగా.
కాకపోతే మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా ఒప్పించడానికి చాలా గట్టిగా ప్రయత్నిస్తుంది. అక్కడ కూడా మన దగ్గర నుంచి వోక్స్ వ్యాగన్ లంచాలతో తరిమేస్తే అక్కడికే పోయింది, మహారాష్ట్రకే పోయింది.
ఓకే.
సో అక్కడ ప్రొడక్షన్ యూనిట్స్ ఉన్నాయి. అదొక మోడల్ కింద చూపిస్తూ మహారాష్ట్ర గవర్నమెంట్ చాలా గట్టిగా ప్రయత్నిస్తుంది.
ఓకే.
ఇక అన్నిటికీ ప్రధాన ప్రత్యర్థిగా ఉండేది గుజరాత్. గుజరాత్లో కూడా ప్రొడక్షన్ టాటా నానో కార్ల దగ్గర నుంచి చాలా యూనిట్లు అక్కడ పనిచేస్తున్నాయి కాబట్టి అది పోటీలో ఉంది.
ఓకే.
మూడో రాష్ట్రం తమిళనాడు. తమిళనాడులో హుండై ప్రొడక్షన్ పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి తమిళనాడు కూడా తన ప్రయత్నం తను చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ నాలుగో స్థానం అనడానికి అవకాశం లేదు. ఎందుకంటే వీళ్ళందరికంటే ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ప్రధానమైన అడ్వాంటేజ్ ఏంటంటే రెడీ టు డిస్ట్రిబ్యూట్ ల్యాండ్ ఉంది ఆంధ్రప్రదేశ్ దగ్గర. కియా మోటార్స్కి సంబంధించి అనంతపూర్లో ఆల్రెడీ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. శ్రీ సిటీ దగ్గర ఇసుజీ పనిచేస్తుంది. ఇవి రెండు కాకుండా రాష్ట్రంలో వివిధ పరిశ్రమల కోసం సేకరించినటువంటి భూములు దాదాపు 15,000 ఎకరాల భూములు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. అందులో కియాకి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ పార్సిల్స్ ఉన్నాయి. At the same time Sri City, Kris City పరిసరాల్లో ఉన్నటువంటి ల్యాండ్ పార్సిల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి క్రిస్ సిటీ వైపు కనుక వస్తే వీళ్ళకి ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి షిప్ యార్డ్ దగ్గరలో ఉంటుంది, ఓడరేవు దగ్గరలో ఉంటుంది. అటు కృష్ణపట్నం, రేపు రామాయపట్నం పూర్తి స్థాయిలో డెవలప్ అయితే అది కూడా ఉంటుంది. ప్లస్ దగదర్తి నెల్లూరులో కొత్తగా ఎయిర్పోర్ట్ డెవలప్ చేస్తున్నారు, అది కూడా 2-3 ఏళ్లలో అందుబాటులోకి వస్తుంది అన్నారు.
ఓకే.
సో ఈ ప్రొవిజన్స్ అన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో కోస్టల్ బెల్ట్ సైడ్ తీసుకుంటే ఆగ్నేయ ఆసియా దేశాలకి ఎక్స్పోర్ట్ చేయాలన్నా కానీ ఈజీ అవుతుంది కాబట్టి టెస్లాకి ఇది రైట్ చాయిస్ అవుతుంది అనేటువంటి ఒక బలమైన ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అనేక దఫాలుగా మీటింగ్స్ అయితే జరిగినట్టుగా సమాచారం ఉంది. టెస్లా ముందర పెట్టినటువంటి ప్రధానమైన ప్రతిపాదన. ఇది కాదనుకుంటే కనుక కియా మోటార్స్ ఉన్నటువంటి క్లస్టర్ ఏరియాలోనే కొంత ల్యాండ్ ఉంది, అక్కడ ల్యాండ్ ఇవ్వడానికి ప్రభుత్వం రెడీగా ఉంది.
ఓకే.
ట్యాక్సెస్ విషయంలో మినహాయింపులు ఇవన్నీ కూడా ఇక బెటర్ ప్రపోజల్స్ పెట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అందుకని ఆంధ్రప్రదేశ్ పేరు ఎక్కువగా వినిపిస్తుంది, ల్యాండ్ రెడీగా ఉంది, ల్యాండ్ రెడీగా ఉంది అనేటువంటిది వినిపిస్తుంది.
వినిపిస్తుంది. పోటీ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా వినిపిస్తుంది.
అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఇండియాలో టెస్లా కార్లు వచ్చేసరికి ఒక 3-4 ఏళ్ళు పట్టుద్దా అని అనిపిస్తుంది కదా.
అవును.
కానీ ఈ ఏడాదిలోనే టెస్లా లాంచ్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓ, great great sir.
ఎందుకంటే Already జర్మనీలో ఉన్న బెర్లిన్ ప్లాంట్లో టెస్లా కార్లు తయారు చేసే దానిలో రైట్ హ్యాండెడ్ డ్రైవింగ్, ఎందుకంటే మనం రైట్ హ్యాండెడ్ డ్రైవింగ్ చేస్తాం, వెస్ట్రన్ కంట్రీస్ అన్నింటిలో కూడా left handed Driving ఉంటుంది.
Left hand.
So right handed driving vehicles తయారు చేయాలనేటువంటి ప్రతిపాదన టెస్లా ఆల్రెడీ మూవ్ చేసింది. అక్కడ ప్రొడక్షన్ జరుగుతుంది. ఇక్కడ ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యే వరకు అక్కడి నుంచి సప్లై జరుగుతుంది అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ ఆల్రెడీ టెక్నికల్ అపాయింట్మెంట్స్ తోడు ఒక 2 ప్లేసెస్ని టెస్లా ఆల్రెడీ సెలెక్ట్ చేసుకుంది. ముంబై, ఢిల్లీలో ఫస్ట్ ఆథరైజ్డ్ షోరూమ్స్ ఓపెన్ చేయాలి ఈ సమ్మర్లోనే అనేటువంటి ఒక ప్రతిపాదన రెడీగా ఉంది.
Okay.
సో అంటే ఒకవేళ అయితే కనుక 3-4 నెలల్లో షోరూమ్లు ఓపెన్ అయ్యి బుకింగ్స్ మొదలు పెట్టచ్చు.
అవును.
ముంబై, ఢిల్లీ.
ఓకే.
తర్వాత లిస్ట్లో హైదరాబాద్, బెంగళూరు సిటీలు ఉన్నాయి. సో అంటే ఒక 4 సిటీలు లైనప్ చేసి పెట్టుకున్నారు వాళ్ళు. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ప్లాంట్ తీసుకురావడం పైన కూడా చాలా ఫోకస్డ్గా టెస్లా పనిచేస్తుంది. దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వము, వివిధ రాష్ట్రాలు పోటాపోటీగా తమ ప్రతిపాదనలు పెడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి ఏపీకి తీసుకురావడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రయత్నాలు చేస్తుంది. ఒకవేళ వస్తే కనుక అది ఒక మేజర్ అచీవ్మెంట్ ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి అవుతుంది.
అవును.
ప్లస్ ఈస్ట్ కోస్ట్ నుంచి అడ్వాంటేజ్ వాళ్ళకు కూడా ఉండేది ఏమవుతుందంటే, ఈస్ట్ కోస్ట్ నుంచి కనుక ప్రొడక్షన్ ఇక్కడి నుంచి కనుక చేస్తే ఆగ్నేయ ఆసియా దేశాలకి టెస్లా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసేటువంటి వెసులుబాటు ఉంటుంది.
ఓకే.
సో షిప్మెంట్ అనేది చాలా దగ్గర అవుతుంది. అక్కడ యూరోప్ నుంచి కానీ అమెరికా నుంచి కానీ మూవ్ చేసే కంటే ఇండియా నుంచి మూవ్ చేయడం ఈజీ అవుతుంది. కాబట్టి ప్రొడక్షన్ కాస్ట్ కూడా తగ్గుతుంది. ఇంకోటి టెస్లా రేట్ కూడా ఫిక్స్ చేశారు. బేసిక్ అంటే ఇప్పుడు ఇక్కడ లాంచ్ చేయబోయేటువంటి కార్లకు సంబంధించి $25,000తో లాంచింగ్ ఫస్ట్, అంటే మన ఇండియన్ దీనిలోకి వచ్చేసరికి 21 లక్షలు 22 లక్షలు పడుతుంది.
ఓకే.
ఫస్ట్ కార్ మోడల్ అంటే ఇక్కడ ఇండియాలో స్టార్ట్ అవబోయేటువంటి car model Tesla car model 20-22 లక్షల మధ్యలో సేల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పని కూడా మార్కెట్లో వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అది.
ఓకే.
సో ఖచ్చితంగా ఉంటుంది.
పోటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది సార్ అయితే బుకింగ్స్కి.
ఎందుకంటే ఇప్పుడు ఒకవైపు టాటా చాలా స్పీడ్గా ఉంది ఎలక్ట్రిక్ కార్ సెగ్మెంట్స్లో, ఎంజీ మోడల్స్ ఎలక్ట్రిక్ కార్ సెగ్మెంట్స్లో స్పీడ్గా ఉన్నాయి. ఇప్పుడు హ్యుందాయ్ లాంచ్ చేసింది, ప్లస్ మహీంద్రా లాంచ్ చేస్తుంది.
అవును.
సో ఈ లోకల్ ఇండియన్ బ్రాండ్స్గా ఉన్నవే రెండు బలమైనటువంటి బ్రాండ్స్ కనిపిస్తున్నాయి. మారుతి కూడా రేపు ఈ సమ్మర్లో రిలీజ్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నాలు చేస్తున్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎలక్ట్రిక్ కారు, ఇప్పటివరకు వాళ్ళు హైబ్రిడ్ కార్స్ రిలీజ్ చేశారు, పెట్రోల్ కమ్ బ్యాటరీ మిక్స్ అయి ఉండేటువంటి కార్లు రిలీజ్ చేశారు. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎలక్ట్రిక్ కార్స్ మీద మారుతి కూడా ఫోకస్ చేస్తుంది. ఇండియాలో ఒక రకంగా ఎలక్ట్రిక్ సెగ్మెంట్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నట్టు లెక్క.
ఓకే.
అన్ని టాటా కొంచెం ముందుగా వచ్చినా హుండాయి కానీ ఇవి కానీ ముందు వచ్చినా కానీ ఇంకా వీటికి తగ్గట్టుగా బైడ్ కానీ సిట్రియాన్ కానీ చైనా బ్రాండ్స్ అవి కూడా షోరూమ్స్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళు. అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ అమ్మడమే. ఇప్పుడు లోకల్ మేడ్ వస్తే కాస్ట్ ఎఫెక్టివ్ అవుతాయి.
ఓకే.
సో అప్పుడు చైనా నుంచి వచ్చేటువంటి కార్ల కంటే లోకల్ బ్రాండ్స్ పైన ఇంట్రెస్ట్ చూపించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి అసలైనటువంటి ఎలక్ట్రిక్ కార్ రఫ్తార్ అనేది మనకి 25 సమ్మర్ నుంచి మ్యాక్సిమం మొదలవుతుందని అనుకోవచ్చు అనమాట.
టెస్లా ల్యాక్స్లో.
అందులో Tesla కూడా ఆ పోటీని అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నాల్లోనే రైట్ టైంలో అడుగు పెడుతున్నటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి.
Okay okay sir, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.